నమస్తే అండి, నేను మీ ఈశ్వర్ మాస్టర్ని. రీసెంట్గా నేను ఆంధ్రప్రదేశ్ intermediate ఫస్ట్ ఇయర్ సంబంధించి sanskrit మోడల్ పేపర్ డిస్కస్ చేశాను. ఎలా రాయాలి, 96+ మార్క్స్ తెచ్చుకోవడం ఎలా చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీని నుంచి విద్యార్థుల నుంచి చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సెకండ్ ఇయర్ కూడా చేయండి అని చెప్పేసి చాలామంది సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి ఇంటర్ సెకండ్ ఇయర్కి సంబంధించి చాలామంది పిల్లలు రిక్వెస్ట్ చేశారు. ఆ యొక్క ప్రోత్సాహంతో నేను మళ్ళీ ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. సరే, ఇక విషయంకి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి పెద్దగా ప్యాటర్న్లో తేడా లేకపోయినా అక్కడ శ్లోకాలు ఫిల్ చేసి భావం రాయాలి, ఇక్కడ వర్డ్ టు వర్డ్ మీనింగ్ రాయాలి, చిన్న చిన్న వేరియేషన్స్ అయితే ఉన్నాయి. కానీ పిల్లవాడు కాస్త జాగ్రత్తగా సరైనటువంటి ప్లానింగ్తో ప్రిపరేషన్ చేస్తే ఏమంత పెద్ద కష్టం కాదు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ ఇయర్లో స్టూడెంట్ తను అనుకున్న దానికంటే ఒక 5 మార్కులు 10 మార్కులు ఎక్కువ వచ్చేసరికి, అంటే ప్రిపరేషన్ చేసి కాస్త మంచి మార్క్స్ వస్తే ఏముందిలే, తను అంతకుముందు పడ్డ కష్టాన్ని మర్చిపోయి చాలా అద్భుతంగా మార్క్స్ వచ్చాయి కదా, నేను పెద్దగా కష్టపడకపోయినా నాకు మార్క్స్ వచ్చాయనే ఫీలింగ్తో ఉంటాడు. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి లాంగ్వేజ్ అంటే కాస్త నిర్లక్ష్యం ప్రదర్శించేటువంటి అవకాశం ఉంది. కనుక విద్యార్థులు ఇప్పటికీ చాలా జాగ్రత్తగా కీన్గా అబ్జర్వ్ చేసుకుంటూ ప్రిపరేషన్ చేయాలి. అయితే ఫస్ట్ ఇయర్ పిల్లలు ఎలాగైతే మీరు ఫస్ట్ ఇయర్లో ఉండేటప్పుడు బార్డర్స్ కొట్టి చాలా చక్కగా నీట్గా పేపర్ ప్రజెంటేషన్ సిద్ధపడ్డారు, First word to word meaning plan చేసుకోండి. ప్రతిపదార్థం ఆల్రెడీ క్వశ్చన్ పేపర్లో శ్లోకం ఉంటుంది కాబట్టి ఆ శ్లోకాన్ని బైహార్ట్ చేయాల్సిన పని లేదు. పైగా దీనికి 2 లెసన్స్ ఉంటాయి. ఒక లెసన్ మనం కంప్లీట్గా చాయిస్ కింద విడిచిపెట్టేస్తాం. అది చారుచర్య, సూక్తి సుధ అన్న విషయం మీ యొక్క మాస్టర్లు మీకు ప్రిపరేషన్ చేయించిన దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఇంట్రెస్ట్ కొద్దీ చారుచర్య ప్రిపేర్ చేయించుంటారు, కొంతమంది సూక్తి సుధ ప్లాన్ చేసి ఉంటారు. ఎవరు ఏది ప్రిపేర్ చేస్తే అది మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి దాన్ని కాస్త బాగా రివిజన్ చేసుకోండి. అయితే దీని కవి పరిచయం, పదవి భాగం, అన్వయ క్రమం, ప్రతిపదార్థం, భావం, తర్వాత వ్యాకరణ అంశాలని, ఇవన్నీ అంశాలన్నీ జోడించి రాసినట్లయితే మనకి 8 మార్క్స్కి 8 మార్క్స్ వస్తాయి. అయితే కవి పరిచయం పెద్ద కష్టం కాదు కాబట్టి, అలాగే పదవి భాగంకి వచ్చేసరికి కూడా శ్లోకంలో almost all 80 words, 80% of words split అయి ఉంటాయి, విడదీసే ఉంటాయి. కాబట్టి ఎక్కడైతే విడదీయకుండా సంధి జరిగి ఉందో ఆ ప్లేస్లో కాస్త గమనించి ప్రిపరేషన్ చేసినట్లయితే పదవి భాగం ఈజీగా రాస్తారు. నెక్స్ట్ అన్వయ క్రమంకి పదవి భాగంకి ఎంత ప్లేస్ అయితే అవసరమైందో అంత స్పేస్ విడిచిపెట్టేసి ప్రతిపదార్థాన్ని హెడ్డింగ్ పెడతారు. అక్కడ ఎలాగైతే వర్డ్ టు వర్డ్ మీకు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూక్తి సుధలో ఫస్ట్ శ్లోకం cure of the diseases takes place with practice of yoga, non practice of yoga causes all kind of diseases. వీటిని ఇలా నిలువుగా రాసినట్లయితే క్యూర్ ఆఫ్ the diseases అనడానికి ఏముంది, సర్వరోగ క్షయ, టేక్స్ ప్లేస్ అనేది భవేత్. ఇట్లా ఆ వర్డ్ వెతుక్కుంటూ అలా చక్కగా హాయిగా రాసేస్తే ఈ sanskrit వర్డ్స్ అన్ని అన్వయక్రమం, ఈ ఇంగ్లీష్ వర్డ్స్ అన్ని భావం కింద ఫ్రేమ్ చేసి చాలా సింపుల్గా ఉన్నటువంటి సందులు లాంటివి విడదీసి కాస్త వ్యాకరణాంశాలు రాసినట్లయితే 8కి 8 మార్క్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ ఎస్ఎస్, ఈ ఎస్ఎస్ని చివర ప్లాన్ చేసుకోండి. ఎస్ఏకి మధ్య కొటేషన్స్ ఉండాలి అని అనుకున్నట్లయితే సందర్భ వాక్యంలో భావాలు కానీ, షార్ట్ ఆన్సర్లో ఉన్న ఆన్సర్స్ కానీ, లేదా వన్ వర్డ్ ఆన్సర్లో ఆన్సర్స్ కానీ కాస్త మధ్య మధ్యలో ప్లాన్ చేసుకుని సిచ్యువేషన్ తగ్గట్టుగా రాసినట్లయితే అక్కడ కూడా మీకు 5.5 మార్క్స్ are 5 marks పడతాయి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే ఎస్ఎస్ చివరిలో ప్లాన్ చేసుకోండి, ముందుగా రాయొద్దు. తర్వాత యానిటేషన్స్ కూడా అవి కూడా చివరిలో ఎస్ఎస్ ముందు రాయండి. తర్వాత రాయాల్సింది ఫోర్త్ రోమన్, అంటే first Roman word to word meaning, second పద్యభాగం SS, third one గద్యభాగం SS. పద్యభాగం SS వచ్చేసరికి మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటి అంటే భగీరథ ప్రయత్నం, మధురా ప్రసాద్ ప్రిపేర్ అయితే సరిపోద్దని చాలామంది అనుకుంటారు. అది చాలా తప్పు. 2 years back last 2 lessons నుంచి వచ్చాయి, చాలా ఇబ్బంది పడ్డారు. కనుక గమనించండి, 3 లెసన్స్ మినిమం నేర్చుకోండి. భగీరథ ప్రయత్నం, మధురా ప్రసాద, సత్య విజయ. సత్య విజయ ఎలాగ స్టోరీలా ఉంటుంది కాబట్టి దాన్ని ప్రిపరేషన్ చేయగలుగుతారు. లేదు పుష్పవిలాప నేర్చుకుంటున్నాం, సత్య విజయ నేర్చుకుంటున్నాం, నేర్చుకోండి. ఇందులో నుంచి ఒక భగీరథ ప్రయత్నం ఎస్ఏ నేర్చుకుంటే టోటల్ 3 నేర్చుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే గద్యభాగానికి వచ్చేసరికి కూడా అనాది పరిపాలనం, గోవింద పట్టాభిషేకం నేర్చుకోగా మహత్తమ త్యాగ అనే ఎస్ఏ నేర్చుకున్నట్లయితే అక్కడ కూడా మీరు ఫుల్ మార్క్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే క్వశ్చన్ నెంబర్ 4, ఈ క్వశ్చన్ నెంబర్ 4 వచ్చేసరికి short answers from non detail. ఈ short answer from non detail వచ్చేసరికి <clears throat> ఫస్ట్ ఇయర్ లాగా ఒక 4 రాయాల్సిన పని లేదు, ఒక 3 రాస్తే సరిపోతుంది. కనుక ప్రతి 3 లెసన్స్ ఉన్నాయి, ఈచ్ లెసన్ నుంచి 2 2 చొప్పున ఇస్తారు కాబట్టి భ్రాతృస్నేహం నుంచి 2, ఉమాప నుంచి 2 ఇస్తారు. కానీ నువ్వు రాయాల్సింది 3 కాబట్టి 3 2 జా 6 అంటే 6 మార్కులు వస్తాయి. కంప్లీట్గా నాగానంద అనేటువంటి లెసన్ నుంచి షార్ట్ ఆన్సర్ మనం విడిచిపెట్టేసినా కూడా ఒక చాయిస్ రాయగలుగుతాం. కనుక విద్యార్థులు గమనించి ఇక్కడ 2-3 లెసన్స్ ప్రిపేర్ అయ్యి బర్డెన్ చేసుకోకుండా 2 లెసన్స్ నేర్చుకుని మంచి మార్క్స్ సాధిస్తారని కోరుకుంటున్నాను. అలాగే సందర్భ వాక్యాలు వచ్చేసరికి క్వశ్చన్ నెంబర్ 5 and 6 పద్యభాగం నుంచి 5th రోమంలో ఉంటాయి. 6th రోమంలో వచ్చేసరికి ప్రోజ్ నుంచి ఉంటాయి, గద్య భాగం నుంచి. కనుక పద్య భాగం నుంచి ఒక 2 లెసన్స్, గద్య భాగం నుంచి 2 లెసన్స్, కవి పరిచయం ఎలాగా ఈ 3 సందర్భ వాక్యాలకి ఒకటే ఉంటుంది కాబట్టి సందర్భం కూడా కామన్గా వచ్చేటటువంటి ప్లాన్ చేసుకోండి. అలా గద్య భాగానికి వచ్చేసరికి కూడా సేమ్ అలాగే ఉంటాయి, చాలా సింపుల్గా ఉండేవి 2. ఇంకా చాయిస్ రాస్తామనుకుంటే థర్డ్ వన్ కూడా ప్లాన్ చేసుకోండి. ఓకే, అలాగే క్వశ్చన్ నెంబర్ 7, 8. 7, 8 వచ్చేసరికి షార్ట్ ఆన్సర్స్. ఈ షార్ట్ ఆన్సర్స్ కూడా చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంటర్ సెకండ్ ఇయర్ అంటూ సిలబస్లో ఏదైనా హార్డ్గా ఉంది అంటే అది పద్య భాగం షార్ట్ ఆన్సర్స్, గద్య భాగం షార్ట్ ఆన్సర్స్. చాలా జాగ్రత్తగా చాలా సూక్ష్మ సూక్ష్మంగా నేర్చుకోండి. ఇది నేర్చుకుని పర్ఫెక్ట్ రాస్తే మీకు ఇంకెక్కడా మార్క్స్ పోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే చాలా లెంతీగా ఉంటాయి, చాలా పెద్దగా పొడుగ్గా ఉన్నాయి కాబట్టి ఆ క్వశ్చన్స్ అడిగే విధానం ఏమో కానీ చాలా హార్డ్గా ఉన్నాయి కాబట్టి వాటి కాస్త జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని 1కి 2 సార్లు చదవండి. అలాగే 1 word answers, 1 sentence answers. ఇంకో విషయం ఇక్కడ గమనించండి, 1 వర్డ్ ఆన్సర్స్ అనకూడదు, 1 sentence answers from poetry and prose. Poetry and prose వచ్చేసరికి 1 సెంటెన్స్ ఆన్సర్స్. ఇవి ఓన్లీ ఒక పదం రాస్తే మార్క్ ఎవరు, మార్కులు లెస్ చేస్తారు, హాఫ్ మార్కే ఇస్తారు. ఫుల్ మార్క్ రాయాలంటే సెంటెన్స్ మొత్తం రాయాలి. మరి వీటిని గమనించి విద్యార్థి పద్యభాగం నుంచి ఫుల్ లెసన్స్, గద్యభాగం నుంచి కూడా ఫుల్ లెసన్స్ నేర్చుకోవాలి. ఇక 1 సెంటెన్స్ ఆన్సర్స్ కంప్లీట్ అయిన తర్వాత ప్యాసేజెస్ 11వ రోమంలో 11వ క్వశ్చన్ కింద ప్యాసేజెస్. ఈ ప్యాసేజెస్ కూడా స్టూడెంట్ అన్ని ప్యాసేజీలు నేర్చుకోవాలి. 5 ప్యాసేజీలు ఉంటాయి. 5 ప్యాసేజీలు కూడా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా నేర్చుకోవాలి. ఎందుకంటే దీంట్లో చాయిస్ లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. పైగా ఇది రాసేటప్పుడు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ప్యాసేజ్లో ఉన్నదే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం. కనుక ఇది ఎవరైతే sanskrit పరంగా ఇబ్బంది పడుతున్నారో, రాయలేమనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఇది చూసి ఆ క్వశ్చన్లోనే ఆ ప్యాసేజ్లోనే ఆన్సర్ చూసి చాలా చక్కగా రాయొచ్చు. వీటి తర్వాత సందులు ఉన్నాయి. కలిపిస్తే విడదీసి రాయాలి, విడదీస్తే కలిపి రాయాలి. తర్వాత సంధి పేరు కంపల్సరీ రాయాలి. దీనికి సంబంధించి 12, 13కి రెండింటికి సిలబస్ ఒకటే. ఏవైనా ఒక 4, 3 సందులు నేర్చుకున్నా, చుత్వ స్టుత్వ జస్త్వ నేర్చుకున్నా, అనునాసిక నేర్చుకున్నా కూడా స్టూడెంట్ 12 మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే శబ్దాలు 1 నుంచి 8, 11, 1 నుంచి 8, 9, 10, 11, 12 అంటే 1 to 12 పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్లో 3 రాయడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే కనీసం అట్లీస్ట్ 2 అయినా రాయగలుగుతాడు.
సార్ 1 to 8 సరిపోతాయి కదా అని మా మాస్టర్లు చెప్పారు అంటే, గతంలో 2 years back వచ్చిన ఒక పేపర్ చూడండి, అందులో 1 to 8 only ఒకటి మాత్రమే కవర్ అయింది. ఆ సంవత్సరం చాలా వరకు స్టేట్ వైడ్ అందరూ ఇబ్బంది పడ్డారు. అందుకే నేను ఆ విషయాన్ని చెప్తున్నాను. దీని తర్వాత సమాసాలు, ఇక అవ్యయీభావ సమాసం, ద్విగు సమాసం, తర్వాత బహురీ సమాసం, ద్వంద్వ సమాసం, ఈ 4 సమాసాలు నేర్చుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా తత్పురుష సమాసం నేర్చుకుంటే ఇంకా బెటర్. కనుక చాలా వరకు అవ్యయీభావ సమాసంలో 3 ఉన్నాయి, అందులో ఖచ్చితంగా ఒకటి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బహురీహి, ద్విగు, ద్వంద్వ వీటి నుంచి వస్తాయి. కానీ ఒక్కోసారి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దీన్ని కూడా తత్పురుష సమాసం కూడా నేర్చుకున్నట్లయితే, ఒకవేళ రాకపోతే ఈ తత్పురుష సమాసంలో ఒకటి కవర్ అవుతుంది కాబట్టి టోటల్గా ఒక 3 రాయగలుగుతాం. చాలా వరకు ఫస్ట్ నేర్చుకున్న చెప్పినటువంటి అవ్యయీభావ సమాసం, ద్విగు సమాసం, బహురీ సమాసం, ద్వంద్వ సమాసం నుంచి గ్యారంటీగా 3 రావడానికి అవకాశం అయితే ఉంది. కానీ ఎందుకని మంచిదనే ఉద్దేశంతో తత్పురుష సమాసం కూడా నేర్చుకోమని చెప్పాను. వీటి తర్వాత కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్, ఇవి కూడా చిన్న చిన్న మార్పులతో చాలా జాగ్రత్తగా సునిశ్చితంగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈజీగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అవి కూడా 1 to 20 sentence ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి వర్డ్స్ ఛాత్రహ ఉంటే ఛాత్రాహ, వానరహ వానరాహ అని క్వశ్చన్ ఉంటే వానరహ ఆన్సర్, ఇట్లా చిన్న చిన్న మార్పులతో స్టూడెంట్ కాస్త ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినట్లయితే అక్కడ కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో స్టూడెంట్ మంచి మార్క్స్ తెచ్చుకొని విజయ తీరాలకి చేరుకుంటాడని కోరుకుంటూ మీ ఈశ్వర్ మాస్టర్.